Hi everyone, so basic fifty G K టాపిక్స్లో భాగంగా మనం సో ఈ వీడియోలో సెకండ్ టాపిక్ చెప్పుకున్నాం. So already first topic complete అయిపోయింది, ఇండియా మ్యాప్ బేసిక్స్ అనేది. సో అది కానీ బాగా మీరు ప్రాక్టీస్ చేస్తుంటే సో ఇప్పటి నుంచి చెప్పబోయే ప్రతి టాపిక్ కూడా సో నేను అదే ప్యాటర్న్ ప్రకారం ఫాలో అవుతా కాబట్టి so first first part, second part, third part, fourth part, fifth part. So అదే ప్యాటర్న్లో మనం ఇప్పుడు సో సెకండ్ టాపిక్ వచ్చేసరికి స్టేట్స్ అండ్ క్యాపిటల్స్. సో ఈ టాపిక్ కూడా మనం అదే ప్యాటర్న్లో ఫాలో అవుతాం. సో ఇండియా మ్యాప్కి సంబంధించి నేను ఏ టాపిక్ చెప్పినా కానీ సో ఫస్ట్ పార్ట్లో ఏముంది, సెకండ్ పార్ట్లో ఏముంది, third part, fourth part, fifth part. So ఇదే ప్యాటర్న్ ఫాలో అవుతా కాబట్టి సో ఇంకా ఎవరన్నా ఆ వీడియో చూడకపోతే సో ఒక ఆర్డర్ ప్రకారం మీరు నేను ఏదైతే ఈ యాభై టాపిక్ని వంద వీడియోలుగా చేయబోతున్నామో సో వంద వీడియోలో ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు చాలా క్లారిటీ అనేది వస్తుంది. సో ఇక్కడ ఇండియా మ్యాప్ బేసిక్స్లో మనం ఫస్ట్ పార్ట్లో సో గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్. అదే సెకండ్ పార్ట్లో ఏం చెప్పాం? అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. అదే థర్డ్ పార్ట్లో ఏం చెప్పుకున్నాం? రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం. అదే ఫోర్త్ పార్ట్ తీసుకుంటే తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్. ఫిఫ్త్ పార్ట్లో జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్, చండీగఢ్, ఢిల్లీ, దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ, లక్షద్వీప్, పాండిచ్చేరి, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. సో ఇవి మనం చెప్పుకున్నటువంటి ఇండియా మ్యాప్ బేసిక్ సంబంధించి. సో ఇక్కడ మీకు నేను లాస్ట్ ఇండియా మ్యాప్ బేసిక్స్లో ఒక క్వశ్చన్ అడిగాను. సో ఆ క్వశ్చన్కి సంబంధించి ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకొని దాని తర్వాత మనం second topic states and capitals అనేది చూద్దాం. సో ప్రపంచం మొత్తం భూభాగంలో భారతదేశం భూభాగం యొక్క శాతం ఎంత ఇక్కడ అడిగిన క్వశ్చన్ నేను. సో మొత్తం భూభాగం మాత్రమే అడిగారు కాబట్టి సో భూభాగం అంటే మనకి ఏదైతే ట్వంటీ నైన్ పర్సెంటేజ్ ఉందో ల్యాండ్ అనేది, సో దాన్ని మనం వంద శాతం అనుకుంటే ఏడు ఖండాలు మొత్తాన్ని కలిపి సో ఈ భూభాగంలో భారతదేశం యొక్క భూభాగం వచ్చేసరికి టూ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అనేది ఉంటుంది. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి డి. సో ఇక్కడ మనకి సెకండ్ టాపిక్ చూద్దాం. సో ఇది మనకి రాష్ట్రాలు రాజధానులు అనే topic. So topic number two. So ఎన్నో క్లాస్ అంటే ఇది మనకి సెకండ్ క్లాస్. సో మొత్తం మనకి టోటల్గా హండ్రెడ్ క్లాసెస్ అనేవి వస్తాయి. డైలీ టూ వీడియోస్ అనేది మీకు నేను అప్లోడ్ చేస్తాను. సో చూడండి ఇక్కడ so states and capitals. So ఇక్కడ first part. So first part మీకు ఏదైతే చెప్పానో గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్. సో దీనికి సంబంధించి ఏవైతే క్యాపిటల్స్ ఉన్నాయో సో చాలా మందికి ఇవన్నీ తెలుసు. సో ఇంకా నేను ఎక్కడైతే క్లాసెస్ చెప్పడానికి వెళ్తున్నానో సో చాలా మందికి కూడా ఈ states and capitals, India map basics, so చిన్న చిన్న బేసిక్స్ రాకపోవడం వల్ల సో ఏటో ఏదైతే కరెంట్ అఫైర్స్ కానీ జాగ్రఫీ కానీ సో ఇవన్నీ మీకు అర్థం కావు, అవి గుర్తుపెట్టుకోవాలంటే చాలా కష్టం.
సో అందుకని చాలామంది అడుగుతున్నారు, సార్ రెగ్యులర్గా వీడియోస్ చేయండి, సో ఒక ఆర్డర్ ప్రకారం చెప్పండి. సో మీ అందరి కోసం నేను ఒక ఫిఫ్టీ టాపిక్స్ తీసుకొని సో ఎవరైతే ఈ బేసిక్స్ రావో సో వాళ్ళందరి కోసం సో యాభై టాపిక్లు మీకు నేను చెప్తున్నాను. సో ఇంకా ఎవరైనా నేర్చుకుని వాళ్ళు ఉంటే సో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. సో ఈ వీడియోస్ అందరికీ ఉపయోగపడతాయి కాబట్టి సో ప్రతి ఒక్కరికి ఈ వీడియోస్ని షేర్ చేస్తూ ఉంటే సో మీరు నాకు ఎంత సపోర్ట్ చేస్తే నేను మీకు అంత తొందరగా ఈ వీడియోస్ అనేది నేను కంప్లీట్ చేస్తాను. సో మీకు ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో నేను ఈ వీడియోస్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనకి గుజరాత్ తీసుకుంటే సో గుజరాత్ క్యాపిటల్ వచ్చేసరికి మనకి గాంధీనగర్. అదే మహారాష్ట్ర అయితే సో సమ్మర్కి ముంబై ఉంటుంది, సో వింటర్ అయితే నాగపూర్, టూ క్యాపిటల్స్ ఉంటాయి. సో గోవా అయితే పనాజీ, సో కర్ణాటక క్యాపిటల్ బెంగళూరు. సో చాలా మనకి ఇవన్నీ తెలిసినవే ఉంటాయి. సో ఒక్కసారి మళ్ళీ అలా రివిజన్ చేసుకుంటూ వెళ్దాం అంతే. సో కేరళ క్యాపిటల్ వచ్చేసరికి తిరువనంతపురం, తమిళనాడు క్యాపిటల్ చెన్నై, అన్నీ మనం విన్న పేర్లే ఉంటాయి. సో వన్ ఆర్ టూ states ఏదైనా కన్ఫ్యూజ్ అయితే కన్ఫ్యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి వాటికి కూడా మీరు షార్ట్ కట్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలి, సో షార్ట్ కట్స్ అనేది లేదు. సో కంప్లీట్గా మ్యాప్ పాయింటింగ్ ప్రకారం చూసుకుంటూ వెళ్ళిపోతాయి. సో ఆంధ్రప్రదేశ్కి అమరావతి, ఒడిస్సా భువనేశ్వర్, వెస్ట్ బెంగాల్కి కోల్కతా. అంటే ఇక్కడ ఏ టాపిక్ నేర్చుకున్నా ఒక ఆర్డర్ ప్రకారం. సో గుజరాత్కి గాంధీనగర్, మహారాష్ట్రకి ముంబై, అదే వింటర్ అయితే నాగపూర్, సో గోవాకి పనాజీ, కర్ణాటకకి బెంగళూరు, కేరళకి తిరువనంతపురం, తమిళనాడుకి చెన్నై, ఆంధ్రప్రదేశ్ అమరావతి, ఒడిస్సాకి భువనేశ్వర్, వెస్ట్ బెంగాల్కి కోల్కతా. సో ఇది మనకి ఫస్ట్ పార్ట్. సో దీని తర్వాత ఏమొస్తుంది, సెకండ్ పార్ట్లో ఉండే క్యాపిటల్స్ చూద్దాం. సో సెకండ్ పార్ట్లో మనకి అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. సో అరుణాచల్ ప్రదేశ్కి వచ్చేసరికి మనకి ఇటానగర్, నాగాలాండ్కి కోహిమా, మణిపూర్కి ఇంపాల్, మిజోరాంకి ఐజ్వాల్. సో ఎవరైనా కన్ఫ్యూజ్ అయ్యే పని అయితే ఈ సెకండ్ పార్టే కన్ఫ్యూజ్ అవుతారు. సో రిమైనింగ్ అన్నీ కూడా మనం విన్న పేర్లే ఉంటాయి. తర్వాత త్రిపురకి అగర్తల, మేఘాలయకి షిల్లాంగ్, అస్సాంకి దిస్పూర్. సో ఇవి మనకి సెకండ్ పార్ట్లో ఉండే క్యాపిటల్స్. సో అరుణాచల్ ప్రదేశ్కి ఇటానగర్, నాగాలాండ్కి కోహిమా, మణిపూర్కి ఇంపాల్, మిజోరాంకి ఐజ్వాల్, త్రిపురకి అగర్తల, మేఘాలయకి షిల్లాంగ్, అస్సాంకి దిస్పూర్. సో జనరల్గా మనం స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ నేర్చుకునేటప్పుడు సో ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం ఇలా ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం నేర్చుకుంటాం కదా. సో ఇక్కడ మన ప్యాటర్న్ వచ్చేసరికి ఇలా పార్ట్స్ వైజ్గా నేర్చుకుంటూ వెళ్తే సో అన్ని టాపిక్స్ అలా నేర్చుకుంటూ ఉంటే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇది మనకి సెకండ్ పార్ట్లో ఉండే క్యాపిటల్స్. తర్వాత మనకి థర్డ్ పార్ట్. సో జస్ట్ ఒక రివిజన్ పర్పస్ లాగా, సో ఈ టాపిక్ చెప్పాల్సిన అవసరం లేదు. సో ఒకసారి ఇంకా ఎవరన్నా తెలియకపోతే ఒకసారి రివిజన్ అవుతూ ఉంటుంది.
తర్వాత రాజస్థాన్ వచ్చేసరికి మనకి జైపూర్, పంజాబ్కి చండీగఢ్. అదే హిమాచల్ ప్రదేశ్ తీసుకుంటే టూ క్యాపిటల్స్ ఉంటాయి. సమ్మర్కి వచ్చేసరికి షిమ్లా, వింటర్కి వచ్చేసరికి ధర్మశాల. సో ఇది మనకి రాజస్థాన్ జైపూర్, ఇది పంజాబ్ క్యాపిటల్ చండీగఢ్. సో ఏదైతే ఇక్కడ యూనియన్ టెరిటరీ ఉంటుందో అదే మనకి ఈ పంజాబ్కి కానీ హర్యానాకి కానీ చండీగఢ్కి కానీ సో అదే క్యాపిటల్ చండీగఢ్. అదే ఇక్కడ హిమాచల్ ప్రదేశ్ అయితే షిమ్లా, ధర్మశాల, సమ్మర్కి అయితే షిమ్లా, వింటర్కి అయితే ధర్మశాల. అదే ఉత్తరాఖండ్కి అయితే డెహ్రాడూన్ వింటర్ అయితే బైర్సేన్ అనేది సమ్మర్కి ఉంటుంది. అదే ఉత్తరప్రదేశ్ అయితే మనకి లక్నో, బీహార్కి పాట్నా, సిక్కింకి గ్యాంగ్టక్, సిక్కిం క్యాపిటల్ వచ్చేసరికి గ్యాంగ్టక్. సో ఇది మనకి థర్డ్ పార్ట్లో ఉండే క్యాపిటల్స్. సో దీని తర్వాత మనం ఫోర్త్ పార్ట్ చూద్దాం. సో తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్. సో ఇవన్నీ కూడా మనకి ల్యాండ్ లాక్డ్ స్టేట్స్, సో భూపరివేష్టిత రాష్ట్రాలు. సో తెలంగాణ వచ్చేసరికి మనకి హైదరాబాద్, ఛత్తీస్గఢ్కి రాయ్పూర్, మధ్యప్రదేశ్కి భోపాల్, హర్యానాకి చండీగఢ్, జార్ఖండ్ వచ్చేసరికి రాంచీ. తెలంగాణ హైదరాబాద్, ఛత్తీస్గఢ్కి రాయ్పూర్, మధ్యప్రదేశ్ భోపాల్, హర్యానాకి చండీగఢ్, జార్ఖండ్కి రాంచీ. సో ఇది మనకి ఫోర్త్ పార్ట్లో ఉండే క్యాపిటల్స్. అదే ఫిఫ్త్ పార్ట్ అయితే మనకి జమ్మూ అండ్ కాశ్మీర్కి శ్రీనగర్ సమ్మర్, జమ్మూ అనేది వింటర్. లడాఖ్కి అయితే లేహ్, కార్గిల్ టూ క్యాపిటల్స్ ఉంటాయి. చండీగఢ్కి చండీగఢ్, సో ఢిల్లీకి న్యూఢిల్లీ. దాద్రా నగర్ హవేలీ అండ్ డామన్ అండ్ డయ్యూకి వచ్చేసరికి డామన్ అనేది మనకి క్యాపిటల్. సో లక్షద్వీప్కి కవరత్తి అనేది క్యాపిటల్. సో పుదుచ్చేరికి పుదుచ్చేరినే క్యాపిటల్. సో అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్కి సో పోర్ట్ బ్లేయర్ అనేది మనకి రాజధాని. సో ఇలా మనకి ఈ కేంద్రపాలిత ప్రాంతాలు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలకు ఉండే క్యాపిటల్స్ ఇవి. సో ఇవి మనకి ఫైవ్ పార్ట్స్, అంటే ఈ ఇలాగ నేర్చుకోవాలి. సో గుజరాత్ గాంధీనగర్, మహారాష్ట్ర ముంబై, గోవా పనాజీ, కర్ణాటక బెంగళూరు, కేరళ తిరువనంతపురం, తమిళనాడుకి చెన్నై, ఆంధ్రప్రదేశ్కి అమరావతి, ఒడిశాకి భువనేశ్వర్, వెస్ట్ బెంగాల్కి కోల్కతా. అదే సెకండ్ పార్ట్ అయితే అరుణాచల్ ప్రదేశ్ ఇటానగర్, నాగాలాండ్ కోహిమా, మణిపూర్కి ఇంఫాల్, మిజోరాం ఐజ్వాల్, త్రిపురకి అగర్తల, మేఘాలయకి షిల్లాంగ్, అస్సాంకి దిస్పూర్. రాజస్థాన్ అయితే జైపూర్, పంజాబ్కి చండీగఢ్, హిమాచల్ ప్రదేశ్కి సిమ్లా ధర్మశాల, ఉత్తరాఖండ్కి నైనిటాల్ బైర్సేన్, తర్వాత మనకి ఉత్తరప్రదేశ్కి లక్నో, బీహార్కి పాట్నా, సిక్కింకి గ్యాంగ్టాక్. తెలంగాణ హైదరాబాద్, ఛత్తీస్గఢ్కి రాయ్పూర్, మధ్యప్రదేశ్కి భోపాల్, హర్యానాకి చండీగఢ్, జార్ఖండ్కి రాంచీ. సో తర్వాత మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ అయితే శ్రీనగర్ అండ్ జమ్మూ, లడాఖ్కి లేహ్ కార్గిల్, చండీగఢ్కి చండీగఢ్, ఢిల్లీకి న్యూఢిల్లీ, దాద్రా నగర్ హవేలీ అండ్ డామన్ అండ్ డయ్యూకి డామన్, లక్షద్వీప్కి కవరత్తి, పుదుచ్చేరికి పుదుచ్చేరి, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్కి పోర్ట్ బ్లేయర్ అనేది మనకి రాజధాని.
సో ఇలా మనం ఏ టాపిక్ నేర్చుకున్నా సో పార్ట్స్ ప్రకారం నేర్చుకుంటాం. సో ఇలా మీకు ఒకసారి రివిజన్ అవుతుందని చెప్పి చెప్పాను ఈ టాపిక్. సో అసలు చెప్పాల్సిన అవసరం లేదు, జనరల్గా మనం నేర్చుకోవచ్చు ఈ టాపిక్ని. కాకపోతే ఇలా పార్ట్స్ వైజ్గా నేర్చుకోండి అని చెప్పడం కోసం ఈ టాపిక్ ఇక్కడ పెట్టాను. అయితే ఇక్కడ మీకు సో ఇక్కడ ఈ టాపిక్లో ఉండే question, so what is the capital of Dadra Nagar Haveli and Daman and Diu. So దీనికి ఆన్సర్ ఏంటనేది మీరు సో ప్రతి ఒక్కరు కామెంట్లు పెట్టండి. సో మీరు వీడియోస్ చూస్తున్నారా చూడట్లేదని నాకు ఎలా తెలుస్తుంది అంటే, సో మీరు ఆ వీడియోస్ <coughs> వీడియోస్ ఫాలో అవుతున్నారు అంటే, సో నేను ప్రతి టాపిక్లో కూడా ఇక్కడ హండ్రెడ్ క్లాసెస్ చేస్తున్నాం కదా, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి ఇక్కడ. సో ప్రతి టాపిక్ ఎండింగ్లో మీకు ఇక్కడ క్వశ్చన్ అడుగుతాను. సో ఆ క్వశ్చన్కి మీరు కామెంట్స్లో ఆన్సర్ చేయండి. సో ఆ క్వశ్చన్కి నేను మళ్ళీ ఆన్సర్ అనేది సెకండ్ టాపిక్, సో దీని నెక్స్ట్ టాపిక్ ఏదైతే ఉంటుందో సో ఆ టాపిక్ స్టార్టింగ్లో మీకు ఆ క్వశ్చన్ అనేది ఉంటుంది. సో అలా మనం ఒక ఆర్డర్ ప్రకారం చెప్పుకుంటూ వెళ్దాం. సో ఇది మనకి జనరల్ నాలెడ్జ్ బుక్ అనేది. సో ఆల్రెడీ మనం థర్డ్ ఎడిషన్ ఉంది, టూ ఎయిటీ ఎయిట్ పేజెస్ ఉంటుంది, two seventy eight pages. So ఇందులో వన్ ఫిఫ్టీ టాపిక్స్ ఉంటాయి. సో ఇంకా ఎవరికైనా ఈ బుక్ కావాలి అంటే సో అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఉంటుంది. సో మీకు దగ్గరలో ఉండే ప్రతి బుక్ షాప్లో కూడా ఈ బుక్ అందుబాటులో ఉంది. సో మీకు డిస్క్రిప్షన్లో అమెజాన్ ఫ్లిప్కార్ట్ లింక్స్ ఇస్తాను. సో ఎవరన్నా కావాలి అంటే సో ఈ బుక్ పర్చేస్ చేయొచ్చు. సో ఈ బుక్లో ఉండే కొన్ని శాంపిల్ పేజెస్ ఇవి. ఈ బుక్లో ఉండే కంటెంటే నేను మీకు ఫ్రీగా యూట్యూబ్లో వంద క్లాసులు చేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ మనకి second topic states and capitals గురించి. సో దీని తర్వాత మనం థర్డ్ టాపిక్లో సో ఏదైతే టాపిక్ ఉందో సో ఆ టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. Okay friends, thank you.